హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు ఫ్రైడే వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా ఫ్రైడే అంటే పూజలు, ముగ్గులు, కల్లాపి ఇవే కాదు, ఇంకా కొంచెం కొత్తగా అయితే మీకు వీడియో అనేది నేను మీ ముందుకు తీసుకొని వస్తానన్నమాట ఈరోజు అయితే. అండ్ దాంతోపాటు కొన్ని విషయాల గురించి అయితే నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నానండి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను థర్స్డే రోజు నైట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు చలికాలం, మంచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి morning అనేది ఇట్లా పేడ వేసి అలకడము, ముగ్గులు పెట్టడము ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అనమాట. అసలు నిద్ర లేవడమే చాలా కష్టము ఈ చలికాలము. అలాంటిది ఇంకా ఈ పనులన్నీ బయట చేయాలంటే ఇబ్బంది అని చెప్పేసి నేను థర్స్డే రోజు నైట్ ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లా నేను బయట అంతా అలికి ముగ్గులు పెట్టేశాను అనమాట. అండ్ ముగ్గు అయితే చాలా చాలా బాగా కుదిరింది. అండ్ మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది అనమాట ఈ ముగ్గు అయితే. అండ్ వేసేటప్పుడు వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరండి. ఇంకా అక్కడ ట్రైప్యాడ్ పెడదామన్నా కూడా వీధి కదా, కొంచెం మొహమాటంగా ఎందుకో ఇబ్బందిగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే ముగ్గు వేసేటప్పుడు షూట్ చేయలేదు. కానీ ఇంకా వేసేసిన తర్వాత ఇంకా ఆయన అయితే వచ్చారనమాట. ఇంకా ఆయన కొంచెం రిక్వెస్ట్ చేసుకొని కొంచెం వీడియో అనేది తీపిచ్చుకున్నాను. ఆ తర్వాత నేనే వీడియో తీసాను అనమాట. ఇంకా ఇంటి ముందు అయితే చాలా చాలా అందంగా అనిపించింది అనమాట. ఈ ఒక్క ముగ్గుతోటి అసలు ఎంత కళ వచ్చేసిందంటే, మీరందరూ అడిగినట్లుగానే నాలుగు వైపులా బార్డర్ వేశాను. అలాగే ముగ్గు కూడా ఎప్పుడు చూసినా ఒకే ముగ్గు వేస్తూ ఉంటారండి, కొంచెం మంచి ముగ్గులు వేయండి అనేవాళ్ళు అనమాట మీలో కొంతమంది. అండ్ ఈరోజు ఈ ముగ్గు తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని చెప్పేసి అయితే నేను అనుకుంటూ ఉన్నాను. ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, ఎందుకంటే చాలా కష్టపడి వేశాను ఈ ముగ్గునైతే. సో నాకే ఇంత బాగా నచ్చిందంటే మీ అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది కాబట్టి ఒక చిన్న లైక్ రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే. అండ్ ఇంకా morning అనమాట, ఇది ఫ్రైడే రోజు morning కరెక్ట్గా ఫైవ్కి అలారం పెట్టుకున్నాను. ఫైవ్కి లేచాను. అండ్ ఇంట్లో కొంచెం కిచెన్లో వర్క్స్ అలాంటివి చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక సిక్స్కి అట్లా బయట వచ్చాను. ఇంకా పిల్లల్ని ఇద్దరు కూడా ఫైవ్ థర్టీకి అట్లా లేపేశాను. ఇంకా వాళ్ళు కూడా ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు కొంచెం చదువుకుంటారని చెప్పేసి ఒక ఫైవ్ థర్టీకి వాళ్ళని లేపేసి ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉంటే నేనైతే ఇంక వచ్చి ఇక్కడ ముగ్గులో కొంచెం పువ్వులు అవి పెడదామని పెడుతూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ధనుర్మాసం గొబ్బెమ్మలు పెట్టే ఇదనమాట, గౌరమ్మని పెడతారు. బట్ మాకు ఆన్వాయితీ లేదని చెప్పాను కదా, అందుకని చెప్పేసి గొబ్బెమ్మ బదులు పువ్వులు అయితే పెట్టేసి వచ్చాను అనమాట. అండ్ ముగ్గు మధ్యలో పసుపు కుంకుమ కూడా పెట్టాను, చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ తమ్నైల్ కోసం ఆరాటం పోరాటం అనమాట నాది. అండ్ నెక్స్ట్ ఇంకొచ్చేసరికి కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా కిచెన్లో మధ్యాహ్నం మూడు గంటల వరకు పట్టిందండి నాకైతే. అండ్ మీకు రెండు పార్ట్స్గా అయితే ఈ వీడియోని డివైడ్ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇది మీకు షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్లాగ్లో మీకు చాలా ఇంపార్టెంట్ విషయాలు, మీ అందరూ ఎన్నో క్వశ్చన్స్ అడుగుతున్నారు, వాటన్నిటికీ కూడా సమాధానాలు అయితే నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఇక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు అయితే నేను ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట.
అండ్ కిచెన్లోకి రాగానే పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారని చెప్పాను కదా, సో వాళ్ళిద్దరికి కొంచెం బూస్ట్ అవి కల్పిద్దాము, చలి ఎక్కువగా ఉంది కదా, కొంచెం వేడి వేడిగా తాగారంటే కొంచెం యాక్టివ్ అవుతుందని చెప్పేసి వాళ్ళకి బూస్ట్ అయితే కల్పిద్దామని పాలైతే కాంచుదామని చెప్పేసి పెడుతూ ఉన్నాం. అండ్ మామూలుగా morning అయితే మనం స్టవ్ అంతా కడిగేసి కొంతమంది ముగ్గులు అవి పెట్టి పసుపు కుంకుమ కూడా పెట్టి పూజిస్తూ ఉంటారు కదా. నేను ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో ప్రసాదాలు ఏదైనా వండాలనుకున్నప్పుడు నేను అట్లా పసుపు కుంకుమ పెట్టి పూజించుకుంటాను స్టవ్కి. బట్ ఈరోజు అయితే చేయలేదు, చేయకూడదని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇంకైతే ఫస్ట్ స్టవ్ పైన మనం పాలు కాంచుకుంటే మంచిదంటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఫస్ట్ పాలే పెట్టుకున్నాను నేను. వాళ్ళిద్దరికి బూస్ట్ కల్పించేసి కొంచెం కాఫీ అయినా పెట్టుకొని తాగుదాం, కోల్డ్ కాఫీ ఎక్కువగా ఉందని చెప్పి. అస్సలు కావట్లేదు, బట్ తలస్నానం అయితే చేయాలండి ఖచ్చితంగా, అందుకే చేస్తూ ఉన్నాను. కానీ లేకపోతే చేసేదాన్ని అయితే కాదనమాట. ఎంత హెవీగా ఉందంటే నాకు కోల్డ్ కాఫ్, నా వాయిస్ వింటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది చేంజ్ అయిందని. అండ్ ఇంకా నైటే అడిగాను morning బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని చెప్పేసి. ఇంకా పొంగలు పెసరపప్పు సాంబార్ అడిగారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ పొంగల్ కోసం అని చెప్పి ఒక గ్లాస్ బియ్యము అలాగే ఒక టీ గ్లాస్తో పెసరపప్పు అయితే వేసుకున్నాను. అంటే ఒకటిన్నర గ్లాసు లెక్క అనమాట. ఈ ఒకటిన్నర గ్లాసు బియ్యానికి పెసరపప్పుకి గాను నేను నాలుగున్నర గ్లాసు లేదా ఐదు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటా. పొంగల్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట స్మూత్గా. అండ్ ఇక్కడ పెసరపప్పు సాంబార్ అడిగారు కదా అని చెప్పేసి కుక్కర్లో అయితే ఒక గ్లాస్ పప్పు పెట్టాను. ఇంకా అదొక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపి ఎనిపేసుకుని ఇంకా పెసరపప్పు సాంబార్ కూడా ప్రిపేర్ చేయాలి. అండ్ సాంబార్ ఎలా చేస్తారని ఖచ్చితంగా అడుగుతారు నన్ను, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో ఓల్డ్ వీడియోస్ చేసేటప్పుడు చాలామంది అడిగేవారు పెసరపప్పు సాంబార్ ఒక్కసారి చూపించండి ఎలా చేశారని చెప్పి. అందుకే మీలో కూడా కొంతమంది అడుగుతారు కదా అని నేను ఎలా చేయాలని చెప్పి అయితే ఇందులో వీడియో పెట్టాను, సో చూడండి. అండ్ దానికంటే ముందు ఇక్కడ అలసంద వడల కోసం అని చెప్పేసి అలసంద పప్పు నానబెట్టున్నాను నైట్, అది కూడా మిక్సీ పట్టేసుకున్నాను. morning బ్రేక్ఫాస్ట్కే చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను కానీ ఎలా అంటే కొంచెం లేవన్నమాట, పచ్చిమిర్చి తర్వాత కొత్తిమీర అవి అయిపోయాయి. సో అవి తెచ్చిన తర్వాత మళ్ళీ చేద్దామని పెట్టేసి ఇంకా ఓన్లీ పొంగలు సాంబార్ మాత్రం ప్రిపేర్ చేద్దామనేసి అయితే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. పప్పు కూడా ఉడికిపోయింది, ఇంకా పక్కకు దించి పెట్టేసుకొని పిల్లలిద్దరికీ కూడా బూస్ట్ కల్పించేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ బూస్ట్ అనేది కలుపుతూ ఉన్నా. ఆల్రెడీ రెండు ప్యాకెట్స్ దొబ్బేశారు మా పిల్లలు, అదే అక్కడ వాళ్ళని గట్టిగా అడుగుతూ ఉన్నాను అనమాట. నాలుగు ప్యాకెట్స్ తెచ్చిపెట్టున్నాను ఫైవ్ రూపీస్వి, అంటే ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క అంటే ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఒకటి వేసామంటే ఒకరికి కరెక్ట్గా సరిపోతుంది. అందుకని చెప్పి నేను ఇక్కడ అదే అరుస్తూ ఉన్న పిల్లల్ని మీరు తినేసారా ఎత్తుకోనని చెప్పేసి. అంటే పిల్లలు ఎలా అంటే బూస్టు ఇట్లా కలిపిస్తే తాగరనమాట మా పిల్లలు ఇద్దరు కూడాను.
అట్లనే పొడి పొడిగా తినేయాలంటే వాళ్ళకి చాలా ఇష్టం. అందుకే అరుస్తూ ఉన్నా, మీరిద్దరే తినేశారు కదా నాకు చెప్పకుండా దొంగల్లాగా అని చెప్పి. లేదని ఒకరు, ఇంకొకరు లేదు నేను కాదు అక్క అని ఒకరు, అట్లా చెప్తూ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు. సరే అని చెప్పి నాకు నవ్వు వచ్చేసింది. తినేవాళ్ళు తినండి, అబద్ధాలు చెప్పకుండా ఉండండి అని చెప్పి అయితే ఆ పెద్ద అయిన తర్వాత కూడా అదే అలవాటు వస్తుంది, అబద్ధాలు చెప్పకూడదని చెప్పి చెప్తూ ఉన్నాను. అండ్ ఇంకా ఆయన కూడా లేచారు, ఆయనకు కూడా హాట్ వాటర్ అయితే పెట్టి చేస్తూ ఉన్నా. ఈ రోజు అయితే నేను హాట్ వాటర్ తాగలేదు, జస్ట్ కాఫీ తాదాం అనుకుంటూ ఉన్నా. సో కొంచెం గొంతులో కూడా చాలా కరకరాని ఉందన్నమాట. ఇంకా కోల్డ్ కూడా ఎక్కువగా ఉంది కదా, కొంచెం కాఫీ అవి తాగితే అనేది తగ్గుతుందేమో అని చెప్పేసి కొంచెం స్వీట్ తక్కువగా వేసుకొని షుగర్ అనేది కొంచెం చేదుగా తగిలేలాగా తాగుదామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ ఒకవేళ హనీ హాట్ వాటర్లో వేసుకొని తాగడం వల్ల హీట్కి ఇలా అయ్యిందా లేకపోతే క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల అయ్యిందా తెలియట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసరికి బూస్ట్ కలుపుతున్న పిల్లలిద్దరికీ దాంట్లో కొంచెం మీగడ పడిపోయిందండి. కొంచెం మీగడ ఉంటే కూడా అస్సలు తాగరనమాట, వామిటింగ్ చేసేసుకుంటారు. వాళ్ళకిద్దరికీ కూడా మీగడ ఉండకూడదనమాట. మాకేమో చాలా ఇష్టం, బాగా పాలు కాంచేస్తాం కదా, ఆ మీగడంతా పైన వస్తే నేను పక్కకు తీసుకునేసి మేము వేసుకొని తాగేస్తాము. నెయ్యి ప్రిపేర్ చేయడం అవన్నీ కూడా నేను చెయ్యను కానీ, ఎందుకంటే మా ఇంట్లో రెగ్యులర్గా పాలు అనేది యూజ్ చేయము. ఎప్పుడైనా పిల్లలకి ఇట్లా చేసి వాళ్ళన్నప్పుడు, లేదనుకుంటే నేను కాఫీ టీ తాగాలన్నప్పుడు మాత్రం చెప్తే అప్పటికప్పుడు తీసుకొని వస్తారు ఆయన. అప్పుడు ఇట్లా పెట్టుకొని తాగుతాం కానీ డైలీ పాలు తీసుకోవడం, మీగడ చేర్చి పెట్టి నెయ్యి చేయడం అవన్నీ ఏముండదు. అండ్ పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు. ఒక సైడ్ బెడ్రూమ్లో అంటే కంప్యూటర్ రూమ్ ఉంది కదా, అక్కడ డిస్టర్బెన్స్ ఉండదని చెప్పేసి అక్కడ కూర్చొని ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో వాళ్ళిద్దరికీ వేడిగా బూస్ట్ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ ఏం చదువుతున్నారు ఏమని చెప్పి అడుగుతూ ఉంటే వాళ్ళు అట్లా నవ్వుతూ మాట్లాడుతున్నారనమాట. కెమెరా ఆన్ చేయగానే ఎక్కడ లేని సిగ్గు, ఎక్కడ లేని వినయం వచ్చేస్తుంది అనమాట మా పిల్లలకి. సో ఇలా పిల్లలకి ప్రతిరోజు కూడాను morning టైంలో ఒక ఫైవ్ థర్టీ సిక్స్కి అట్లా లేపి ఒక వన్ అవర్ పాటు morning చదివించడం అయితే అలవాటు చేయాలండి. ఈవినింగ్ ఖచ్చితంగా ట్యూషన్కి అయితే వెళ్తారు, ఫైవ్ థర్టీకి వెళ్తారు, ఎయిట్ థర్టీకి ఇంటికి వస్తారు. బట్ అయినా కూడా morning టైంలో చదవడం అనేది అలవాటు చేయడం చాలా మంచిది. ఎందుకంటే morning మా అంటే morning మార్నింగే నిద్ర లేచిన వెంటనే చదివామంటే బ్రెయిన్కి బాగా ఎక్కుతుంది. మేము కూడా అలానే చదివేవాళ్ళం అనమాట ఎగ్జామ్స్ అప్పుడు మాత్రము. మేము ఎలా అంటే ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అప్పుడు మాత్రము ఎర్లీ morning లేచేయడం, చదవడము, నిద్రపోవడం అట్లా చేసేవాళ్ళము. బట్ ఎగ్జామ్స్ అయిపోయాయంటే ఇంకా బుక్స్ పక్కన పెట్టేయడం అనమాట, అట్లా ఉండేది. బట్ పిల్లలకి అలా అలవాటు చేయకూడదని చెప్పేసి ప్రతిరోజు కూడా morning ఒక ఫైవ్ థర్టీకి అట్లా లేపి ఒక వన్ అవర్ చదివిస్తాను. అండ్ ఈవినింగ్ అయితే ట్యూషన్కి వెళ్తారనమాట. సో వాళ్ళిద్దరితో అట్లా మాట్లాడేసి బూస్ట్ కల్పించేసి నేనైతే కొంచెం వేడిగా స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకున్నాను. సో కాఫీ అయితే తాగుతూ ఉన్నాను అనమాట. సో అప్పటికి టైం కరెక్ట్గా ఒక సిక్స్ థర్టీ అట్లా అయింది.
సో మామూలుగా ప్రతిరోజు కూడా ఆ టైంకి నిద్ర లేచేవాళ్ళము. ఇప్పుడు ఒక వన్ అవర్ ముందు నిద్ర లేచేసి అప్పుడే స్నానాలు చేసేసుకొని ఇంట్లో పనులు కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. అండ్ ఇప్పుడు టిఫిన్ ప్రిపేర్ చేసుకోవడం, పిల్లల్ని రెడీ చేయడం అవే ఉంటాయన్నమాట. సో రెగ్యులర్గా ఉండే పనులే, కొంచెం ఫ్రైడే కదా కొంచెం స్పెషల్గా ఉంటుంది ఇంట్లో. ఇంకా పూజలు ఇవన్నీ కూడా కొంచెము మంచిగా చేసుకుంటూ ఉంటాము. డైలీ చేయడం కంటే కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా ఈరోజు. సో అలాగా ఇంకా కాఫీ తాగేసాను. ఇంకా సాంబార్కి అయితే పెడదామని చెప్పేసి వచ్చానమాట. ఇక్కడైతే పెసరపప్పు సాంబార్ కోసం నేను ఒక గ్లాస్ పప్పు అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇక్కడైతే ఫస్ట్ పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసి అందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసేసుకొని అవి చిట్లిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి, ఒక రెండు పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకొని అవి కొంచెం బాగా వేగిన తర్వాత అందులోకి అయితే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని అయితే వేయించుకోవాలి. అండ్ నా వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా వస్తుందండి, సో కొంచెం మీరు లైట్ తీసుకోండి, వీడియోని చూడండి. ఎందుకంటే నాకు గొంతు నొప్పి అనేది ఎక్కువగా ఉంది. సో వాయిస్ అనేది నేను మాట్లాడలేకపోతున్నాను. సో అందుకని చెప్పేసి నా వాయిస్ని పక్కన పెట్టేసి మీరు వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి. అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం అంత పసుపు వేసుకొని వేగించుకున్నామంటే తొందరగా టొమాటో అనేది మగ్గిపోతుంది. సో ఇప్పుడైతే టొమాటోలు కూడా బాగా మగ్గిపోయాయి కదండి. ఇందులోకి వచ్చేసరికి ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం పొడి కూడా వేసుకొని అయితే కలుపుకోవాలి. సో ధనియాల పొడి అయితే నేను ప్రిపేర్ చేసింది చాలామంది అడిగారు. అండ్ వాళ్ళ కోసం వీడియో కూడా నేను షేర్ చేశాను. అండ్ వీడియోలో దానికి నేను సంబంధించి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానని కూడా మీకు అందులో మెన్షన్ చేశాను. సో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే నేను ఏదో వీడియో తీసి పెట్టేశానా, మీరు చూసేసారా అయిపోయిందని కాకుండా నేను చేసే వంటలు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ధనియాల పొడి, కారం పొడి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి అయితే మనం పక్కనే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకోవాలి. అండ్ ఈ పెసరపప్పు సాంబార్ అనేది మనం ముద్దగా చేసుకోకూడదండి, కొంచెం పల్చగా చేసుకున్నామంటే అది బాగా ఆరేసరికి గట్టిపడిపోతుంది. కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వేసి ఉడికించుకోవడం వల్ల అది బాగా ఉడికి చల్లారేసరికి కరెక్ట్గా వస్తుందన్నమాట సాంబార్ అనేది. నేను ఇంత వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కారము ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని కొంచెం ఉప్పు అలాగే కొంచెం కారం తక్కువ అనిపించింది, కొంచెం కారం కూడా వేసుకున్నాను. అండ్ ఈ రెండు కూడా వేసి కలిపేసుకొని దానిపైనే కొంచెం సాంబార్ పొడి అనేది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి అయితే నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు సాంబార్లోకి ఇలా ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అనేది వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందండి. మామూలుగా నేను మునక్కాయ సాంబార్, వంకాయ సాంబార్ అలాంటివి మనం వెజిటేబుల్స్ వేస్ట్ చేసుకుంటాం కదా, అలాంటి వాటిలోకి వేస్తూ ఉంటాను. ఇట్లా పెసరపప్పు సాంబార్లో కూడా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది అనమాట. అండ్ ఒకసారి ట్రై చేయండి ఇదే విధంగా ఈ ప్రాసెస్లో అయితే. అండ్ చివరిగా అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా పైన గార్నిష్ చేసేసుకొని ఒకసారి అట్లా కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే వేడివేడిగా పెసరపప్పు సాంబార్ అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. అండ్ సాంబార్ రెడీ అయిపోయిన తర్వాత నేను పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఎందుకంటే వేడిగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది కదా. పిల్లలు ఇద్దరు కూడా స్నానం చేసుకొని వచ్చేలోపు రెడీ చేసేసామంటే వేడి వేడిగా తినేస్తారు కదా, అందుకని చెప్పేసి. ఈ చలికాలం ఏమంటే మూడు పూట్ల కూడా వేడిగా తింటేనే మనకి బాగుంటుందన్నమాట. చల్లగా తినాలంటే అస్సలు తినబుద్ధి అవ్వదు. అండ్ సాంబార్ చూసారు కదా, గుమగుమలాడుతుందన్నమాట. మీకు తెలియదులేండి, అక్కడ చూస్తుంటే మాకు అసలు నోరు ఊరిపోతుంది అనమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. అండ్ సాంబార్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంక స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పొంగల్ కూడా తిరగబాత వేసి పెట్టేశాను. సో ఇంకా మూత పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఇందులోకి నేను జీడిపప్పులు కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం నెయ్యి కూడా యాడ్ చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందనమాట. మా పిల్లలు అయితే మామూలుగా కొద్దిగానే తింటారు, అలాంటిది ఈరోజు కొంచెం పెట్టించుకొని మళ్ళీ సెకండ్ టైం కూడా తిన్నారనమాట, అంత బాగుందని చెప్పేసి. అండ్ ఆయన అయితే స్నానం చేసుకుని పూజ చేయడానికి రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆలోపే నేను గడపల దగ్గరంతా పువ్వులు పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడ గడపల దగ్గర అయితే పువ్వులు పెడుతూ ఉన్నాను. ఇంకా అలాగే ఆంటీ వాళ్ళు వేపాకు అవి ఇచ్చారు. సరే ఇంకా గడపలకు వేయడానికి పువ్వులు అవి మేము ప్రతి వారం కూడా తెస్తూ ఉంటాం, బంతి పువ్వులు అయితే. ఇంకా అవి వేసేసి వాటితో పాటు ఇంకా వేపాకు కూడా ఇచ్చారనమాట, అది కూడా వేసేసుకొని అయితే ఫ్రైడే రోజు పూజ అనేది చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఇట్లా ప్రతిరోజు చేసుకోవాలంటే చాలా ఇష్టం అండి, పూజలు కానీ ఇంట్లో పనులు కానీ. అసలు ఒక్క నిమిషం కూడా నాకు టైం దొరకకూడదు అనమాట. ఎందుకంటే ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాను, బెజార్ అనిపిస్తుంది నాకు. ఏదో ఆటోమేటిక్గా కాసేపట్లో కూర్చొని ఉన్నామంటే ఇంకా ఏదో ఒక ఆలోచనకు వెళ్ళిపోవడం, డీప్గా వాటి గురించి థింక్ చేయడం, వాటి గురించి మళ్ళీ బాధపడడం, వాళ్ళు అలా అన్నారు కదా, వీళ్ళు ఇలా అన్నారు కదా అని చెప్పి ఇట్లా కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట నాకు. రీసెంట్ టైమ్స్లో ఎక్కువ బ్యాడ్ కామెంట్స్ విన్ చూస్తూ ఉన్నానండి. ఏమంటే నేను కొంచెం డ్యాన్స్ వీడియోస్ అవి పెడుతూ ఉన్నాను కదా, నేను ఇంకా కొంచెం అంటే ఐటమ్ సాంగ్స్కి అట్లా పెట్టనని చెప్పాను కానీ డ్యాన్స్ వీడియోస్ పెట్టనని చెప్పట్లేదండి. ఎందుకంటే నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, అందుకే నేను రీల్స్ అట్లా చేసి పెడుతూ ఉంటాను. అంతకుమించి డ్యాన్స్ వేసినంత మాత్రాన క్యారెక్టర్ బ్యాడ్ అనో, లేకపోతే మేం బ్యాడ్ అనో, మా ఆయన నన్ను అడగకుండా వదిలేశాడనో, చాలా గ్రేట్ మీ ఆయన నిన్ను వదిలేశాడు అట్లంతా మాట్లాడుతూ ఉన్నారు. తప్పు కదండి అలా మాట్లాడడం. దేవుడు ముందర పెట్టుకొని చెప్తున్నాను, డ్యాన్స్ వేసినంత మాత్రాన బ్యాడ్ అని కాదు. నాకు చాలా ఇష్టం డ్యాన్స్ అంటే, అందుకే నేను వేస్తూ ఉన్నాను అనమాట. అంతే. అంటే ఉన్నవాళ్ళు ఏం చేసినా గొప్పగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. లేని వాళ్ళు ఏం చేసినా తప్పుగానే కనిపిస్తుందా అండి? నాకు అసలు అర్థం కాదు.
ఉన్నవాళ్ళు డ్యాన్సులు వేసినా, వాళ్ళు ఇంక ఎలా ఎలా వల్గర్గా వేసినా కూడా యాక్సెప్ట్ చేస్తారు, మంచిగా లైక్స్ ఇస్తారు, వ్యూస్ ఇస్తారు. సో మాలాంటి వాళ్ళు ఏం చేసినా నీకు అంతంత పెద్ద పిల్లలు ఉన్నారు, నీకు అవసరమా డ్యాన్స్ అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు. ఎంత పెద్ద పిల్లలు ఉంటే ఏంటంటే, చిన్న ఏజ్లో మ్యారేజ్ అయ్యింది, చిన్న ఏజ్లో పిల్లలు పుట్టారు, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, అంత మాత్రాన నా ఆశలన్నీ చంపుకోవాలని ఏం లేదు కదా. నాకు నా హస్బెండ్ సపోర్ట్ ఉంది, నా పిల్లల సపోర్ట్ ఉంది, మెయిన్గా నా ఫ్యామిలీ సపోర్ట్ నాకు ఉన్నప్పుడు నేను ఎవరికీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. అలా నా ఆశల్ని నేను మానేసుకోవాలని కూడా ఏం లేదు. నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, నేను వాటిని పట్టించుకోను. నాకు ఏది నచ్చితే నేను అదే చేస్తాను, వల్గర్గా చేయనని చెప్పాను అంతే. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. Thank you.